గత 15 సంవత్సరాల నుండి పర్యావరణ పరిరక్షణార్థం ఆలోచించి మేము మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటూ వివిధ వాటితో అలంకరిస్తూ Orugallu ప్రజల యొక్క అభిమానాలు పొందుతున్నాము. గత సంవత్సరంలో థమ్సప్ గణపతిగా, వరిగడ్డి గణపతిగా, డక్కెన్స్ గణపతిగా, కుందన్స్ గణపతిగా, ఎలక్కాయ గణపతిగా, మిర్చి గణపతిగా, జపమాల గణపతిగా మరియు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫోమ్ ఫ్లవర్స్ తోటి ఏర్పాటు చేయడం అనేది. ఈ సంవత్సరం భారీ విగ్రహము అద్దాలతో ఏర్పాటు చేయడమైనది. సుమారుగా దీనికి 70 కిలోల అద్దాలు, చూపుడు అద్దాలు ఉపయోగించడం జరిగినది. ఈ విగ్రహం ఎత్తు వచ్చేసి 14.5 అడుగులు, వెడల్పు వచ్చేసి 8 అడుగులు ఉంది. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి దాదాపుగా 40 రోజులు పట్టిందండి. ఇక్కడికి వచ్చేసి ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి ఒరిస్సా నుంచి మరియు యూపీ నుంచి వ్యక్తులు వచ్చేసి ఈ విగ్రహాన్ని రూపొందించడం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు మా యొక్క మండపానికి చాలా భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అధికంగా భక్తులు రావడం జరుగుతుంది. ప్రతిరోజు సుమారుగా 150 కిలోల వరకు ప్రసాదాన్ని భక్తులకు వినియోగం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే నెల సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా మా కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.